సైన్స్ వీడియోకు సంబంధించి ఇంతకుముందు వీడియోకు ఇది కంటిన్యూషన్ వీడియో. ఇంకా మా ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇప్పుడు ఆ బిట్స్ను ఒకసారి చూద్దాం, మిగిలినటువంటి బిట్స్ను. ఇంతకుముందు వీడియో కనుక మీరు చూడకపోతే తప్పకుండా ఆ వీడియోను కూడా చూడగలరు. ఎంఎస్టి రాడర్ను ఎక్కడ ఏర్పాటు చేశారు? గాదంకి, తిరుపతి. ఎంఎస్టి రాడర్ను ఎక్కడ ఏర్పాటు చేశారు? గాదంకి, తిరుపతి. ఇటీవల భూమికి దగ్గరగా వచ్చిన అత్యంత ప్రకాశవంతమైన తోకచుక్క ఏది? హోలీ బఫ్. భారత అంతరిక్ష యాత్రికురాలు కల్పనా చావ్లా గ్రామం ఏది? కర్నల్, హర్యానా. భారత అంతరిక్ష యాత్రికురాలు కల్పనా చావ్లా యొక్క గ్రామం కర్నల్, హర్యానా. పాత్ ఫైండర్గా పాత్ ఫైండర్ అంగారకునిపై ఎప్పుడు దిగింది? పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్ నాలుగున. భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్ ఎక్కడ కలదు? Trombay. Bhabha atomic research centre ఎక్కడ కలదు? ట్రాంబే. యురేనియం బీహార్లో ఏ గనుల నుంచి తీస్తారు? జాదుఘడ్. కల్పకం అణు రియాక్టర్ ఎక్కడ కలదు? చెన్నై, మద్రాసు. కల్పకం అణు రియాక్టర్ చెన్నై, మద్రాసు నందు కలదు. అస్సాంలో గల పెట్రోలియం బావి ఎప్పుడు నుండి పనిచేస్తుంది? పద్దెనిమిది వందల అరవై ఏడు. అస్సాంలో గల పెట్రోలియం బావి పద్దెనిమిది వందల అరవై ఏడు నుంచి పనిచేస్తుంది. భారత్ సుఖోయ్ యుద్ధ విమానాలను ఏ దేశం నుండి దిగుమతి చేసుకుంటుంది? రష్యా. భారత్ సుఖోయ్ యుద్ధ విమానాలను రష్యా దేశం నుండి దిగుమతి చేసుకుంటుంది. చంద్రునిపై మానవుడు తొలిసారిగా కాలు మోపింది జూలై ఇరవై ఒకటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. అంతరిక్షంలో అడుగుపెట్టిన తొలి అమెరికన్ మహిళ ఎవరు? Sally Ride. Russia అంతరిక్షంలోకి మిర్ను ఏ సంవత్సరంలో ప్రయోగించింది? పంతొమ్మిది వందల ఎనభై ఆరు. రష్యా అంతరిక్షంలోకి మిర్ను ఏ సంవత్సరంలో ప్రయోగించింది? పంతొమ్మిది వందల ఎనభై ఆరు. అంతరిక్షంలోకి ప్రయాణించిన తొలి జర్నలిస్ట్ ఏ దేశానికి చెందినవాడు? జపాన్. అంతరిక్షంలోకి ప్రయాణించిన తొలి జర్నలిస్ట్ ఏ దేశానికి చెందినవాడు? జపాన్. అంతరిక్షంలోకి ప్రయాణించిన తొలి జర్నలిస్ట్ ఎవరు? టోయోహిరో అకియామా. టోయోహిరో అకియామా అంతరిక్షంలోకి సోయాజ్ నౌకను ఎప్పుడు వెళ్ళినాడు? సోయాజ్ నౌకలో ఎప్పుడు వెళ్ళినాడు? డిసెంబర్ రెండు పంతొమ్మిది వందల తొంభై. తొలి అంతరిక్ష పర్యాటకుడు డెన్నిస్ టీటో ఏ దేశానికి చెందినవాడు? అమెరికా. ఒకే కపాలంలో కలగ కలగలిసిన రెండు మెదళ్లు విజయవంతంగా విడదీసిన డాక్టర్ ఎవరు? కితోహోగో, సింగపూర్. భారతదేశపు అగ్రగేణి కంప్యూటర్ పరిశోధన సంస్థ సిడిఏసి ఎక్కడ కలదు? పూణే.
కంప్యూటర్ సృష్టికర్త ఎవరు? Charles Babbage. PC అంటే ఏమిటి? Personal computer. PC అనగా పర్సనల్ కంప్యూటర్. అమెరికాలో క్లోనింగ్ ద్వారా శాస్త్రజ్ఞులు సృష్టించిన కోతి పేరు? టెట్రా. అమెరికాలో క్లోనింగ్ ద్వారా శాస్త్రజ్ఞులు సృష్టించిన కోతి పేరు టెట్రా. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ప్రాజెక్టులో పాలు పంచుకున్న దేశాలు ఎన్ని? పదహారు. హ్యూమన్ జినో హ్యూమన్ జినోమ్ ప్రాజెక్టు సృష్టికర్తలు ఎవరు? Craig Venter, doctor Collins. Humans genome ప్రాజెక్టును ఎన్ని దేశాలు పాలు పంచుకుంటున్నాయి? ఆరు. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అనగా వరల్డ్ వైడ్ వెబ్. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అనగా world wide web. World wide వెబ్ను స్విట్జర్లాండ్కు చెందిన ఏ సంస్థ కనిపెట్టింది? ఇన్స్టిట్యూట్ ఫర్ పార్టికల్ ఫిజిక్స్ సంస్థ. వరల్డ్ వైడ్ వెబ్ను సిఈఆర్ఎన్ ఎవరు అభివృద్ధి చెందారు చేశారు? Tim Berners-Lee. World wide వెబ్ను సిఈఆర్ఎన్ ఎవరు అభివృద్ధి చేశారు? టిమ్ బెర్నర్లీ. కంప్యూటర్ భాషలో ర్యామ్ దేనిని తెలుపుతుంది? Random access memory. ప్రపంచంలోకెల్లా అత్యంత వేగంగా నడిచే రైళ్లు ఏ దేశంలో ఉన్నాయి? Japan, France. Dynamic భారత డైనమిక్ లిమిటెడ్ ఎక్కడ కలదు? హైదరాబాద్. భారత డైనమిక్ లిమిటెడ్ ఎక్కడ కలదు? హైదరాబాద్. సూపర్ సోనిక్ విమానం గంటకు ఎన్ని కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది? పన్నెండు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. మొద మొట్టమొదటిసారిగా ధ్వనిని రికార్డ్ చేసి పునరుత్పత్తి చేసే చేసిన శాస్త్రవేత్త థామస్ ఆల్వా ఎడిసన్. టెలివిజన్ను కనుగొన్నది ఎవరు? John Logie Baird. టెలిఫోన్ను కనుగొన్నది ఎవరు? Alexander Graham Bell. Diesel ఇంజన్ను కనుగొన్నది ఎవరు? Rudolf Diesel. పెన్సిల్ను కనుగొన్నది ఎవరు? Alexander Fleming. రేడియోను కనుగొన్నది ఎవరు? మార్కోని. రివాల్వర్ను కనుగొన్నది ఎవరు? Samuel Colt. ఎక్స్రేను కనుగొన్నది ఎవరు? డబ్ల్యూకే రాంటిజన్. సేఫ్టీ ల్యాంప్ను కనుగొన్నది ఎవరు? హంప్రీ డేవి. న్యూట్రాన్ను కనుగొన్నది ఎవరు? చాడ్విక్. డైనమేట్ను కనుగొన్నది ఎవరు? Alfred Nobel. Lighting కండక్టర్ను కనుగొన్నది ఎవరు? Benjamin Franklin. Electric ల్యాంప్ను కనుగొన్నది ఎవరు? Thomas Alva Edison. మసూజీకి వ్యా వ్యాక్సినేషన్ను కనుగొన్నది ఎవరు? Edward Jenner. సైకిల్ను కనుగొన్నది ఎవరు? మాక్మిలన్.
గ్రామ్ ఫోన్ను కనుగొన్నది ఎవరు? Thomas Alva Edison. కెస్కోగ్రాఫ్ను కనుగొన్నది ఎవరు? జగదీష్ సుభాష్ చంద్రబోస్. రామన్ ఎఫెక్ట్ను కనుగొన్నది ఎవరు? Sir C V Raman. పరమాణువు సిద్ధాంతంను కనుగొన్నది ఎవరు? John Dalton. ఆవిరి యంత్రంను కనుగొన్నది ఎవరు? James Watt. నీటి సహాయంతో నడిచే మగ్గాన్ని కనిపెట్టినది ఎవరు? కార్ట్రైట్. నూలు వడికే యంత్రాన్ని కనుగొన్నది Hargreaves. Pass card sorry post కార్డ్ను పద్ధతిని పోస్ట్ కార్డ్ పద్ధతిని ప్రవేశపెట్టినది ర్యాలాండ్ పాల్. ప్రోటోజోవా వర్గ జీవుల్ని కనుగొన్నది Anton van Leeuwenhoek. Anton van Leeuwenhoek. Pasteurisation విధానంను కనుగొన్నది ఎవరు? Louis Pasteur. జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టినది ఎవరు? Charles Darwin. Homeopathy వైద్యాన్ని వైద్య విధానాన్ని కనుగొన్నది ఎవరు? హనీమన్. మలేరియాపై పరిశోధనలు జరిపినది ఎవరు? Sir Ronald Ross. మొదటిసారిగా గుండె మార్పిడి శస్త్రచికిత్స చేసినది క్రిస్టియన్ బర్నార్డ్. ప్లేగు వ్యాధికి మందు టెట్రాసైక్లిన్ను కనుగొన్నది ఎవరు? Doctor Y Subbarao. భద్రమైన రోడ్ల నిర్మాణానికి అనువైన పద్ధతిని ప్రవేశపెట్టినది జాన్ మెకడమ్. అమెరికాను కనుగొన్నది కొలంబస్. దూరదర్శన్ను కనుగొన్నది ఎవరు? గెలీలియో. ఇండియాకు సముద్ర మార్గాన్ని కనుగొన్నది ఎవరు? వాస్కోడిగామా. గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది సర్ ఐజాక్ న్యూటన్. అచ్చు యంత్రంను కనుగొన్నది జాన్ గుటన్ బర్గ్. మానవ శరీరంలోని రక్త ప్రసరణను వివరించినది ఎవరు? William Harvey. మానవ శరీర అవయవ నిర్మాణాన్ని క్షుణ్ణంగా తేల్చినది ఎవరు? వెసలియన్. కాగితమును, తుపాకీ మందును అచ్చు పద్ధతిని కనిపెట్టినది ఎవరు? చైనా వారు. నీటి గడియారాన్ని, అమ్మవారు వ్యాధికి టీకాను కనిపెట్టినది ఎవరు? చైనా వారు. వెస్టిండీస్కి పేరు పెట్టినది ఎవరు? కొలంబస్.